మధ్యాహ్నం 12, 12:30 సమయంలో మా కోర్టు వారి నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. వెంటనే, అంటే ఇట్లా జిల్లా కోర్టుకు ఒక మెసేజ్ వచ్చింది, మెయిల్ వచ్చింది. ఆ మెయిల్లో ప్రముఖ కోర్టులలో బాంబులు పేలే అవకాశం ఉంది, అదేవిధంగా ఆత్మహత్య దాడులు జరిగే అవకాశం ఉందని చెప్పేసి ఆ మెయిల్ వచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా నేను, మా స్టాఫ్ రావడం జరిగింది. ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఏఆర్ టీంని, అంటే బీడీ టీము మరియు డాగ్ స్క్వాడ్ రావడం జరిగింది. ప్రముఖ కోర్టులో ఉండే అన్ని కోర్టులు కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఆ మెయిల్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది, అది ఫేక్ మెయిల్ అనేది కూడా మేము మా సైబర్ డిపార్ట్మెంట్, సైబర్ టీం నుంచి కూడా చెక్ చేస్తున్నారు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా అనంతపురం అనే పర్టికులర్ ఎక్కడ లేదు, వివిధ కోర్టులు అని చెప్పేసి ఉంది. అందులో భాగంగానే మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఇమీడియట్గా అప్రమత్తమై కోర్టు ఆవరణంలో అన్ని కోర్టులు కూడా డాగ్ స్క్వాడ్ మరియు బీడీ టీమ్ తోటి చెక్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా ముందుగానే అప్రమత్తమై అన్ని చోట్ల కూడా చెక్ చేస్తున్నారు, చెక్ చేస్తున్నాము. ఇప్పుడు BD team and dog squad కూడా చెకింగ్ జరుగుతూ ఉంటాయి. మధ్యాహ్నం 12, 12:30 సమయంలో మా కోర్టు వారి నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. వెంటనే, అంటే ఇట్లా జిల్లా కోర్టులో ఒక మెసేజ్ వచ్చింది, మెయిల్ వచ్చింది. ఆ మెయిల్లో ప్రముఖ కోర్టులలో బాంబులు పేలే అవకాశం ఉంది, అదేవిధంగా ఆత్మహత్య దాడులు జరిగే అవకాశం ఉందని చెప్పేసి ఆ మెయిల్ వచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా నేను, మా స్టాఫ్ రావడం జరిగింది. ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఏఆర్ టీంని, అంటే బీడీ టీము మరియు డాగ్ స్క్వాడ్ రావడం జరిగింది. ప్రముఖ కోర్టులో ఉండే అన్ని కోర్టులు కూడా.